8 నెలల బుడతడు 10 రకాల రంగుల్ని గుర్తుపడుతూ ఔరా అనిపిస్తున్నాడు. గుంటూరుకు చెందిన ఎస్కే ఆన్సర్, డాక్టర్ రస్వీన్ బేగం దంపతుల కుమారుడు హనీజ్ అహ్మద్ 6 నెలల ప్రాయం నుంచే ఈ బాబు ఎరుపు, నలుపు, తెలుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ లాంటి దాదాపు 10 రకాల రంగుల్ని గుర్తిస్తూ ప్రత్యేకత చాటుకుంటున్నాడు. నెలలు నిండక ముందే తక్కువ బరువుతో హనీజ్ పుట్టడంతో బాబు ఎదుగుదలకు సంబంధించి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. డాక్టర్ అయిన తల్లి రస్వీన్ బేగం చిన్నారితో వైవిధ్యమైన అంశాలను సాధన చేయించారు. శారీరక, మానసిక వికాసమే లక్ష్యంగా పలు యాక్టివిటీస్ నిరంతరం చేయిస్తున్నారు. ఈ క్రమంలోనే రకరకాల రంగుల్ని గుర్తించడంలో ఈ బాలుడు ప్రతిభ చూపుతున్నాడు. తమ బాబు 6 నెలల నుంచే ఈ రంగులను గుర్తిస్తున్న నేపథ్యంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కు దరఖాస్తు చేసినట్లు కుటుంబ సభ్యులు వివరించారు.
తిను 6 మంత్స్ నుంచి కలర్స్ ఐడెంటిఫై చేయడం నేర్చుకున్నాడు. వెయిట్ తక్కువగా పుట్టాడు. అప్పటి నుంచి యాక్టివిటీస్ స్టార్ట్ చేశాం, playing activities. Hand and eye కోఆర్డినేషన్లో నేను కలర్ పాప్సికల్స్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి దాంట్లో కలర్స్ ఐడెంటిఫై చేయడం స్టార్ట్ చేశాడు. Black, blue, sky blue, orange, white, yellow identify చేస్తాడు. మొత్తం 9 కలర్స్ ఐడెంటిఫై చేస్తాడు. అందుకని లిమ్కా బుక్స్ ఆఫ్ రికార్డ్స్లో చేద్దాం అనుకున్నాము, కానీ అండరేజ్ అయిపోయాడు, అందుకని ఇంకా చేయలేదు. గిన్నీస్కి అప్లై చేశాను, ఇంకా రెస్పాన్స్ రాలేదు. 3 మంత్స్ టైం పట్టిద్ది అన్నారు.
6 మంత్స్కే తను కలర్స్ ఐడెంటిఫై చేయటం మొదలుపెట్టాడండి. కలర్లో దాదాపు 10 రకాల కలర్ ఐడెంటిఫై చేస్తాడండి. స్టిక్స్ మీద ఎల్లో కలరు, బ్లూ కలరు ఇలా 2 స్టిక్స్ 2 చేతుల్లో పెట్టుకొని మనం ఏ కలరు ఇది చెప్పమంటే ఆ కలర్ పట్టుకొని చూపిస్తాడండి. అలా లాస్ట్ 3 మంత్స్ నుంచి అతను బాగా చెప్తున్నాడండి. బాబు వచ్చేసరికి లాస్ట్ తను పుట్ట 6 మంత్స్ 10 డేస్ నుంచి స్టార్ట్ చేశాడండి. ఇదివరకు రికార్డు 8 మంత్స్లో ఉండేదండి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో.